సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యం చదువుకున్నారా? అవును. గడిచిన రాత్రి కుటుంబాల్లో కుటుంబ ఆరాధనలు జరిగాయా? దైవజనమ, మర్చిపోకండి. కుటుంబ ఆరాధన, అరుణోదయ ప్రార్థన, వాక్య ధ్యానం ఇవి మన దినచర్యలో ఒక భాగమైపోవాలి. అదే మన అలవాటు, మన వ్యసనంగా మారాలి. ఆ కృపతో దేవుడు మిమ్మును మీ కుటుంబాలను మనందరినీ బలపరిచి స్థిరపరచునుగాక. మంచిది. మరో రెండు రోజుల్లో ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున యాన్యువల్ కన్వెన్షన్స్ ప్రారంభం కాబోతున్నాయి. కుటుంబాలు కుటుంబాలుగా కూడి రండి. ఎరిగిన వారందరికీ షేర్ చేయండి. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారికి మందిరంలో తగుమాత్రపు వసతులతో ఏర్పాటు చేయటం జరుగుతుంది. దేవుడు ఈ మీటింగ్స్ ద్వారా గొప్ప ఉద్యమాన్ని, పాలొందిన ప్రతి బిడ్డ హృదయాన్ని ప్రభు తాకబోతున్నారు. ఎన్నడూ ఎప్పుడూ వినని దివ్యమైన సందేశాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ మీటింగ్స్లో మాట్లాడబోతున్నారు. కూడి రండి. కుటుంబాలు కుటుంబాలుగా ఎరిగిన వారందరికీ షేర్ చేసి ఈ మీటింగ్స్కి నడిపించండి. గొప్ప ఆధ్యాత్మిక ఉజ్జీవం నిశ్చయంగా కృపగల దేవుడు కలుగు చేయునుగాక. ఆమేన్. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఓ దివ్యమైన సందేశం మన కొరకు సిద్ధపరిచారు. ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం డెబ్భై ఒకటో కీర్తన ఇరవయో చరణం. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగు చేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరలా మమ్మను లేవనెత్తెదవు. కీర్తనకర్త దేవుణ్ణి పిలుస్తున్న ఈ పిలుపు ఇది ఒక ప్రత్యేకంగా ఉంది. ఆ దేవుణ్ణి పట్టుకొని అంటాడు, అనేక కఠినమైన బాధలు కలుగు చేసిన వాడా. దేవుని ఏమని పిలుస్తున్నాడో చూడండి. ఇదే కీర్తనకర్త గత గతంలో ప్రార్థనలు ఆలకించువాడా అన్నాడా? మా అంగలార్పును నాట్యంగా మార్చువాడా అన్నాడా? మా దుఃఖ దినాలు సమాప్తం చేయువాడా అన్నాడా? మా నోటి నిండా నవ్వు కలుగు చేయువాడా అని పిలిచాడు కదా. అని పిలిచిన ఈ కీర్తనకర్తే ఆ దేవుణ్ణి పట్టుకొని అంటాడు, బాధలు కలుగు చేసిన వాడా అని అల్లా. ఏమంటాడు? అనేక బాధలు కలుగు చేసిన వాడా అని కూడా అంటలా. ఏమన్నాడు? సారీ, అనేకమైన కఠిన బాధలు కలుగు చేసిన వాడా. దైవజనమా, బాధలే కాదు, అది ఒకటి రెండు కాదు, అనేకమైన బాధలు. ఆ బాధలు కూడా ఎలాంటివట? కఠినమైన బాధలు. ఈరోజు వాక్యం వింటున్న దైవజనమా, నీ బ్రతుకులో కూడా అనేకమైన కఠిన బాధలు గుండా ఒకవేళ నువ్వు వెళ్తున్నావేమో. ఒకటి కాదయ్యా, రెండు కాదయ్యా, నా గుండెను చీల్చితే గుండె చెరువయ్యా, ఏడ్చి ఏడ్చి కళ్ళల్లో కన్నీళ్లు ఇంకిపోయినాయ్యా, ప్రార్థనలో కూర్చున్న కన్నీళ్లు రావట్లేదయ్యా, ఎంతకాలం ఏడ్చేది, ఎంతకాలం కన్నీళ్లు కార్చేది, కన్నీళ్లు కార్చి కార్చి కళ్ళల్లో కన్నీళ్లు ఆవిరైపోయినాయ్యా. కారణం అనేక కఠినమైన బాధలు మాకు కలుగు చేశాడయ్యా అని ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ మనసులో కూడా అలా అనుకుంటున్నావా? నిజమే, దేవుని ద్వారా మేలు పొందుకున్న మనం కొన్ని బాధలు కూడా దేవుడు మన బ్రతుకులో అనుమతిస్తాడు. కీర్తనకర్త అంటాడు కదా, అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా. దేవుడు బాధలు అనుమతిస్తాడా? అనుమతిస్తాడు. ఆయన ప్రణాళికలో కూడా ఇది ఒక భాగం. అయితే ఒక ప్రశ్న, ఆయన పిల్లలైన మన బ్రతుకులో ఎందుకు దేవుడు ఈ బాధలను అనుమతిస్తాడు? నేను ఎప్పుడు చెప్తా కదా, ఈ దేవుడు ఎప్పుడు మనం బాధపడతా ఉంటే సంతోషించేవాడు కాదు. యావత్ బాధలో మనతో కూడా బాధను అనుభవించేవాడు. నీవు ఏడిస్తే ఏడ్చేవాడు, నవ్వితే నవ్వేవాడు, నువ్వు సంతోషపడితే పరలోకంలో గంతులు వేసేవాడు. నిన్ను బాధ పెట్టి ఆయన సంతోషించేవాడు కాదు. మరి అలాంటప్పుడు ఎందుకు దేవుడు మనం మన బ్రతుకులో ఈ భక్తి మార్గంలో బాధల మార్గం గుండా తీసుకుని వెళ్తాడు? బైబిల్లో చక్కటి మాట రాసి ఉంటుంది. ఎందుకు దేవుడు తన పిల్లలను బాధల మార్గం గుండా తీసుకుని వెళ్తాడు? చూడండి, రెండు మాటలు మీకు గుర్తుకు తెస్తాను. యోబు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదిహేనో వచనం పదహారో వచనం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమలను శ్రమల వలన ఆయన విడిపించును, బాధల వలన వారిని విధేయులుగా చేయును. అంతేకాక బాధల నుండి ఆయన నిన్ను తప్పించును. విన్నారా? బాధల వలన వారిని విధేయులుగా చేయును. దైవజనమ, లోకంలో ప్రజలకు వచ్చే బాధలు వాళ్ళ బ్రతుకును నాశనం చేస్తాయేమో కానీ చెల్లి తమ్ముడా, ప్రభువుని వ్యక్తిగతంగా అనుభవించిన సేవకుడిగా చెప్తున్నా, అన్య ప్రజలకు బాధలు వస్తే ఆ బాధలు వాళ్ళని నాశనం చేస్తాయి. నీకొచ్చే బాధ నిన్ను నాశనం చేసేది కాదు. ఆ బాధ ఏం చేస్తుందో తెలుసా? నిన్ను దేవునికి విధేయుడిగా మారుస్తుంది, విధేయుడిగా మారుస్తుంది. దేవుని మాటకు లోబడేవాడిగా నిన్ను చేసేది బాధే. దేవుని మీద ఆధారపడేటట్లుగా చేసేది ఆ బాధే. దేవుని వైపు నీ కన్నులు ఎత్తేటట్లుగా చేసేది నీ బాధే. దేవుడు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదయ్యా, దేవుణ్ణే ఆధారం చేసుకొని బ్రతుకుతా, నీ శరణాగతున్నయ్యా, నీ కాళ్ళు పట్టుకొని నీ దగ్గర నేను బ్రతుకుతా యేసయ్యా, నిన్ను విడిచిపెట్టి నేను బ్రతకనయ్యా అని యేసయ్య కాళ్ళు పట్టుకునేటట్లుగా చేసేది నీవు తప్ప నాకు మరొక దిక్కు లేదయ్యా అని యేసయ్య వైపే నువ్వు చూసేటట్లుగా చేసేది ఆ బాధే. నేనంట, బాధలను బట్టి ఏడుస్తున్న చెల్లి తమ్ముడా, ఏడవకు. నీకొచ్చే ఏ బాధ నిన్ను నాశనం చేయటానికి రాలేదు, నిన్ను పాడు చేయటానికి రాలేదు. అనుభవించే ప్రతి బాధ దేవునికి విధేయుడయ్యేటట్లుగా, దేవుని తట్టు చూసేటట్లుగా చేస్తాడు.
నా చిన్నతనంలో కథ వినేవాడిని దేవుని గూర్చి, దేవుడు ప్రజలను తన వైపుకు త్రిప్పుకోవటానికి ఏం చేస్తాడు అనే దాని గురించి. అది ఒక ఏడంతస్తుల భవంతి. ఆ భవంతి మీద కృపగల దేవుడు ఉన్నాడట. జనాలు అట్లా దారిని వెళ్తా వస్తూ ఉంటే కొంతమందిని చూసి ఆ ఉన్నతమైన స్థలం నుండి దేవుడు బంగారాన్ని విసిరేస్తా, బంగారు గొలుసు, బంగారు ఆభరణాలు విసిరేస్తా ఉన్నాడు. ఆ నేల మీద కనపడిన బంగారం ఒక్కొక్కడు చూడటం, తీసుకోవటం, జేబులో పెట్టుకోవటం, బోల్టు సేను పరిగెత్తినట్టు పరిగెత్తుతున్నారు. మళ్ళీ ఇక్కడ నిలబడితే పోగొట్టుకున్నవాడు నాది అంటాడేమోనని. ఆ పైనున్న ఇసిరేస్తున్న దేవుడు, ఒరే బంగారం తీసుకుంటే తీసుకున్నారా, ఒకసారి నా వైపు చూడండి రా, నేను ఇవన్నీ ఇస్తుంది నేనేరా మీకు, ఆ బంగారం ఇస్తుంది, వెండి ఇస్తుంది, ఇవన్నీ ఇస్తుంది నేనే మీకు, ఒకసారి నా వైపు చూడండి అని పైనుంచి ఎంత కేకలేసినా ఈడింటేగా. ఆహా. ప్రతిరోజు కొంతమంది ఆడికి రావటం, ఒరే ఈడ బంగారం దొరుకుతుందిరా అని బంగారాన్ని వెతకటం, తీసుకోవటం, వెళ్ళిపోవటం. ఎప్పట్లాగే ఒకడు వచ్చాడు బంగారం వేరుకోవటానికి. బంగారం కోసం వెతుకుతా వెతుకుతా ఉంటే అప్పుడు ఆక ఆ ఏడంతస్తుల భవంతి నుండి దేవుడు ఒక రాయి తీసుకొని పెటమని ఆడి నెత్తి మీద కొట్టాడంట. ఆ రాయి నెత్తి మీద తగలటంతో అప్పుడు పైకి చూశాడంట. విన్నారా? ఎప్పుడు చూశాడు పైకి? దెబ్బ తగిలినప్పుడే చూశాడు. దైవజనమా, నిజమిది. నీ బాధ నిన్ను నాశనం చేయదు. బాధను బట్టి కృంగిపోకు. ఆ బాధ దేవుని వైపు చూసేటట్టుగా చేస్తుంది. అంత మాత్రమే కాదు, ఆ బాధ నిన్ను విధేయుడిగా మారుస్తుంది. మీరు చూడండి, మొదటి తరం క్రైస్తవ్యం అంటే తల్లిదండ్రులు ఎన్నో బాధల చేత నలగొట్టబడి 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 ఈరోజు ఎంత ఆశీర్వదించబడ్డా దేవుడు అనేసరికి నేల మట్టుకు సాష్టాంగ పడతారు, విధేయులు అవుతారు. అదే ఆ మంచి భక్తి కలిగిన తల్లిదండ్రుల కడుపును పుట్టిన బిడ్డల్లో కొంతమందిలో, అందరిలో కాదు, ఆ విధేయత మనం చూడలేం. ఎందుకో తెలుసా? వీళ్ళు బాధలు అనుభవించారు, ఆ బాధ వీళ్ళని విధేయులుగా చేసింది. పిల్లల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి ఏ బాధ లేదు కదా అంటారు కదా, సిల్వర్ స్పూన్ అని. కంఫర్ట్ జోన్లో పెరిగారు. ఆ బాధ వాళ్ళకి తెలియకపోవటాన్ని బట్టి దేవుడు అంటంతో, ఊరుకో మమ్మీ, ఇంత భక్తి అవసరమా, అంత ప్రార్థన అవసరమా? ఇరవై నాలుగు గంటల పరిగెత్తాలా? ఏదో ఆదివారం ఫార్మాలిటీకి ఒక గంట వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలా, రావాలా. పద్దాకలి మోకాళ్ళు ఏంటి, వాక్యం చదువుకోవటం ఏంటి, ప్రార్థన ప్రార్థన, ఈ ఉప ఈ పిచ్చి మాటలు మమ్మీ అని మన భక్తిని వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు. ఎందుకు తెలుసా? వాడికి శ్రమ లేకుండా అయిపోయింది. దైవజనమ, నీ బ్రతుకులో నీకు ఎదురయ్యే ప్రతి బాధ నిన్ను విధేయుడిగా చేస్తుంది, భయపడకు. రెండో మాట చెప్పంటారా? హెబ్రీ గ్రంథంలో అపోస్తుడైన పౌలు గారు బహు విలువైన మాట అంటాడు. చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పది పదకొండు వచనాలు నేను చదువుతాను, చివరి మాట నుంచి. వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణుని చేయుట ఆయనకు తగును. పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచుబడు వారికిని అందరికిని ఒక్కటే మూలము. యేసయ్యకి మహిమ కలుగును గాక. విన్నారా ఈ మాట? రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణం చేస్తున్నాడట. మనందరి రక్షణకర్త ఎవరు? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పరలోకపు తండ్రి సంపూర్ణుని చేశాడట. దేని ద్వారా? శ్రమల ద్వారా, శ్రమల ద్వారా, బాధల ద్వారా అంటాడు. తర్వాత మాట, పరిశుద్ధ పరుచువానికిని పరిశుద్ధ పరచబడువానికిని ఒక్కటే మూలం. పరిశుద్ధ పరుచువాడు ఉన్నారు ఇక్కడ, పరిశుద్ధ పరచబడు వారు ఉన్నారు. పరిశుద్ధ పరుచువారు ఎవరై అంటే యేసుక్రీస్తు వారు. పరిశుద్ధ పరచబడు వారు ఎవరై అంటే మనం. అంటే యేసుక్రీస్తుకైనా మనకైనా ఒక్కటే మూలం. ఏంటి ఆ మూలం? ఒక వ్యక్తి సంపూర్ణుడు కావాలంటే శ్రమల ద్వారానే సంపూర్ణుడు అవుతాడు. విన్నారా? చాలామంది గొప్ప గొప్ప దైవజనులు వాళ్ళు చనిపోయేటప్పుడు రోగ పడక మీద కొన్ని నెలల పాటు కొన్ని నెలల పాటు ఆ రోగ పడక మీద అల్లాడిపోతూ వ్యాధి పడకలో కొన్ని నెలల పాటు ఉండి ఆ తర్వాత చనిపోతారు. దీని గురించి పరిశుద్ధులు ఏం చెప్తారో తెలుసా? ఆ గొప్ప దైవ సేవకులను, ఆ భక్తి కలిగిన వారిని పడకలో దేవుడే తన చిత్తానుసారంగా అనుమతించి ఆ పడకలో పరిశుద్ధపరుస్తాడట. మీరు ఎరుగుదురు కదా, ప్రపంచాన్ని ప్రభావితం చేసిన గొప్ప దైవజనులు భక్తసింగయ్య గారు కొన్ని సంవత్సరాల పాటు పార్కిన్సన్ వ్యాధితో కొన్ని సంవత్సరాల పాటు నలగొట్టబడ్డాడు. ఎందుకు తెలుసా? పరిశుద్ధపరచబడటానికి.
దైవజన్ లేసన్న గారు చనిపోయే ఆఖరి రోజుల్లో, ఆ ఆఖరి నెలల్లో ఆ తండ్రి శరీరంలో అనుభవించిన బాధ ఎంత అంత కాదు. ఎందుకో తెలుసా? పరిశుద్ధులైన వారిని పడకలో వేసి దేవుడు సంపూర్ణుని చేస్తాడు. దేవుడు సంపూర్ణుని చేస్తాడు. నేను విన్నాను, పిఎల్ పరంజ్యోతయ్య గారు వారు చనిపోయే ఆఖరి క్షణాల్లో, జాన్ సుందరరావయ్య గారు చనిపోయే ఆఖరి క్షణాల్లో, భక్తి కలిగిన వారినట చనిపోయే ఆఖరి క్షణాల్లో దేవుడే పడకకు అనుమతించి ఆ పడకలో పరిశుద్ధపరుస్తాడట. దైవజనమా, దేవుడు నీకు అనుమతించే శ్రమ నిన్ను నాశనం చేయటానికి వచ్చింది కాదు, నిన్ను సంపూర్ణుని చేయటానికి వచ్చింది. ఆమేన్. శ్రమలు ఒక వ్యక్తిని ఎంత సంపూర్ణపరుస్తాయో ఒక అద్భుతమైనటువంటి మాట. బొగ్గు ఉంది కదా, బొగ్గు. నేను ఆ హిస్టరీ బుక్ చదివి ఆశ్చర్యపోయాను. బొగ్గులో నుండి వజ్రాలు పుట్టుకొస్తాయట. అరే, వజ్రం ఎంత అద్భుతంగా ఉంటుంది, బొగ్గు ఎంత అసహ్యంగా ఉంటుంది. ఏమండి, బొగ్గును చూసి అబ్బా ఎంత ముద్దు వస్తుందిరా అని ఎవడైనా అంటాడా? బొగ్గును చూసి అబ్బా ఎంత అందంగా ఉందిరా అని అంటాడా? అదే వజ్రాన్ని చూసి అరే రే రే, ఇప్పటికీ కోహినూరు వజ్రాన్ని గురించి ఎస్ ప్రపంచ దేశాల మధ్య కొట్లాట, ఎస్ అది మన దేశానికి చెందిందట. చూడండి వజ్రం చూడు, అబ్బా ఎంత అందంగా ఉంది, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, ప్రతి మనిషి ఆశపడతాడు. కానీ ఇక్కడ విస్మయాన్ని కలుగు చేసే మాట ఏంటో తెలుసా? ఈ వజ్రం బొగ్గు, బొగ్గు విన్నారా, బొగ్గులో నుంచి వస్తుందట. బొగ్గులో నుంచి వజ్రం వస్తుందా? ఎలా? భూమి లోపట పొరల్లోనట ఈ బొగ్గు అధికమైన ఒత్తిడికి, అధికమైన ఉష్ణోగ్రతకు గురైనప్పుడు కొన్ని నెలలు, సంవత్సరాల పాటు ఈ అధికమైన ఒత్తిడి, అధికమైన ఉష్ణోగ్రతలో ఈ బొగ్గు ఖాళీ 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 ఖాళీ, విన్నారా ఈ మాట? కొన్ని సంవత్సరాల పాటు అధికమైన ఒత్తిడికి, అధికమైన టెంపరేచర్కి గురై అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఈ బొగ్గు వజ్రంగా మారిపోద్దట. బా తమ్ముడా, శ్రమలు నిన్ను నాశనం చేయవు, నిన్ను వజ్రంలాగా మారుస్తాయి, విశ్వాస వీరుడిగా మారుస్తాయి, ప్రార్థన యోధుడిగా చేస్తాయి. దేవుడంటే పిచ్చి ప్రేమతో నువ్వు ప్రేమించే ఒక ప్రేమికుడిగా నీ శ్రమలు నిన్ను మారుస్తాయి. నేను సేవకు వచ్చిన తర్వాత ఎన్నో శ్రమలు, ఎన్నో శ్రమలు.
అయితే ఒక మాట చెప్పమంటారా? ఎన్ని శ్రమలు ఎదురైనా ఏ శ్రమలో దేవుడు విడిచిపెట్టలేదు. విన్నారా? ఏ శ్రమలో కూడా దేవుడు విడిచిపెట్టలేదు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకం అయినను యెహోవా వాటన్నిటిలో నుండి వానిని తప్పిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. నీకు ఎదురయ్యే ప్రతి బాధ నేను సంపూర్ణను చేయటానికి. అందుకనే ఈ భక్తుడు ఏమంటాడో తెలుసా? అనేక కఠినమైన బాధలు కలుగు చేసిన వాడా, నీవు మమ్మను మరలా బ్రతికిస్తావు. మేము భూమి యొక్క అగాధ స్థలాల్లో పడిపోయాం, అయినా భూమి యొక్క అగాధ స్థలముల నుండి నీవు మరలా మమ్మను లేవనెత్తుతావు. తమ్ముడా, చెల్లి, ఒకవేళ కన్నీరే నీ బ్రతుకులు నీకు అన్నపానాలైతే, అయిపోయిందిరా నా బ్రతుకు, ఇక నా జీవితంలో ఏమీ మిగలలేదు, నేను చనిపోతే మంచిదని చావును కోరుకొని కృంగిపోకు. ఈ భక్తుడు మాట్లాడిన విశ్వాసపు మాట యేసు నామములో నీ నోట ఉండునుగాక అను, దేవునితో అను. అనేక కఠినమైన బాధలు కలుగు చేసిన వాడా, నువ్వు మరలా నన్ను బ్రతికిస్తావయ్యా, నువ్వు బ్రతికిస్తావనే ఆశ నాకుందయ్యా, మరలా నన్ను లేవనెత్తుతావనే ఆశ నాకుందయ్యా, మరలా నాకు మరో అవకాశం ఇస్తావనే ఆశ నాకుందయ్యా. ఎక్కడ కోల్పోయానో, ఎక్కడ కృంగిపోయానో, ఎక్కడ పడిపోయానో, ఎక్కడ పతనమైపోయానో, ఎక్కడ అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయానో అక్కడి నుంచి మరలా లేవనెత్తుతావు అన్న నమ్మకం నాకుందయ్యా అని ఎంత విశ్వాసపూరితమైన మాటలు అంటున్నాడు చూడండి. దైవజనమా, ఇక్కడ ఒక రహస్యం చెప్తాను. దేవుడు ఎప్పుడు ఆయన పిల్లలైన మనలను పూర్తిగా అట్టడు స్థాయికి తీసుకెళ్తాడు. ఒకసారి ఎక్కడికి? జీరో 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 అట్టడుగు స్థాయికి తీసుకెళ్తాడు. కానీ అద్భుతం తెలుసా, ఆ అట్టడుగు స్థాయి నుండే లేవనెత్తి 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 ఆకాశమంత ఎత్తుకు లేవనెత్తటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. అట్టడుగు స్థాయికి తీసుకెళ్తాడు. ఇక నువ్వు అనుకుంటావు సమస్తం కోల్పోయానయ్యా, ఏమీ మిగల్లేదయ్యా, ఇక నా జీవితంలో నాకు ఇక వేరే ఏ ఆధారం లేదయ్యా, సర్వం కోల్పోయా, సమస్తం కోల్పోయా. ఎక్క ఎక్కడికి వెళ్ళిపోతావు? అట్టడుగు స్థాయి, ఇక ఏమంటారు, అగాధ స్థలానికి వెళ్ళిపోతావు.
అగాధ స్థలము నుండి భక్తుడైన దావీదును ఉన్నత స్థలానికి దేవుడు నడిపించలేదా? నేను అగాధ స్థలాల్లో పడిపోయి ఉంటే ఉన్నత స్థలము నుండి నీ చేయి చాపి నన్ను పట్టుకొని మహాజలరాశుల్లో నుంచి లేవనెత్తి ఆ ఉన్నత స్థలం మీద నువ్వు నిలవబెట్టావయ్యా అని అన్నాడు కదా. ఈరోజు నువ్వను తమ్ముడా, అనేక కఠినమైన బాధలు కలుగు చేసిన వాడా, నువ్వు మరలా నన్ను బ్రతికిస్తావు, నాకు మరలా పూర్వపు స్థితి ఇస్తావు, పూర్వం కంటే రెట్టింపు వైభవం ఇస్తావు, మేలైన దినాలు మరలా చూస్తాను, అట్టడుగు స్థితి నుండి మరలా నేను లేవనెత్తబడతాను. నా దేవుడు నన్ను విడిచిపెట్టడు, నా దేవుడు నన్ను అనాథ చేయడు, నా దేవుడు నన్ను ఒంటరి దాన్ని చేయడు, నా బ్రతుకునిలా నా దేవుడు అరణ్య పాలు చేయడు. మరలా నేను బ్రతుకుతా, నా దేవుడు బ్రతికిస్తాడు, నేను మరలా లేవనెత్తబడతా, నా దేవుడు లేవనెత్తుతాడని గుండె లోతుల్లో నుంచి నువ్వు ఈ మాటను నీవన్నట్టే దేవుడు జరిగించును గాక. బైబిల్లో ఒక అద్భుతమైన సన్నివేశం మీకు చెప్తాను. దేవుడు అబ్రహామయ్యతో ఇస్సాకును బలివ్వమన్నారు, తెలుసు కదా. తన కుమారుడైన ఇస్సాకును బలివ్వటానికి మోరియా పర్వతం దగ్గరికి వెళ్తున్నాడు ఇద్దరు పని వాళ్ళతో. అద్భుతం. మోరియా పర్వతం దగ్గరికి వచ్చిన తర్వాత అబ్రహామయ్య పని వాళ్ళతో అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? పనివారులారా, మీరు ఇక్కడే ఉండండి, నేను నా కుమారుడు మోరియా పర్వతం మీదకి వెళ్ళి బలిపీఠం కట్టి యెహోవాకు మొక్కి వచ్చేదమ్ము వచ్చేదమ్ము అంటున్నాడు. విన్నారా ఈ మాట? వచ్చేదమ్ము అంటున్నాడు. వాస్తవంగా అబ్రహాం అక్కడ అనాల్సింది వచ్చేదన్ను అని అనాలి. ఎందుకు? మోరియా పర్వతం మీదకి ఇద్దరే వెళ్తున్నారు, ఇస్సాకు అబ్రహామయ్య. ఇస్సాకును మోరియా పర్వతం మీద బలిచ్చిన తర్వాత అబ్రహాం ఒక్కడే కదా వచ్చేది. అప్పుడు అనాల్సిన మాట యెహోవాకు బలిపీఠం కట్టి మొక్కి వచ్చేదన్ను అనాలి. నువ్వు అంటలా, వచ్చేదమ్ము అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఎస్, నా దేవుడు కోరుకున్నట్లుగానే బలిపీఠం కడతా, బలిపీఠం మీద కట్టెలు పేరుస్తా, నా కుమారుడిని ఇస్సాకును చంపి మాంసాన్ని ముక్కలు ముక్కలు చేస్తా, ఆ బలిపీఠం మీద పెట్టి అగ్నితో కాలుస్తా, నా కుమారుడని ఇస్సాకు శరీరం బూడిదైపోతుంది. నేను ఆరాధించే నా దేవుడు ఎవరో తెలుసా? ఆ బూడిదలో నుండి మరలా ఇస్సాకును పుట్టించగలిగిన వాడు. ఆ బూడిదలో నుండి మరలా ఇస్సాకును పుట్టించగలిగిన వాడు. ఆ బూడిదలో నుండి మరలా ఇస్సాకును పుట్టించగలిగిన వాడు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డ, బ్రతుకు బూడిదైపోయిందా?
పిల్లల భవిష్యత్తు బూడిదైపోయిందా? ఆర్థిక విషయాలు బూడిదైపోయాయా? ఆరోగ్య విషయాలు బూడిదైపోయాయా? అయ్యా బ్రతుకుతామనే నిరీక్షణ నాకు లేదయ్యా, బ్రతుకంతా బూడిదైపోయిందయ్యా అన్నట్లుగా నీ స్థితిగతులు ఉన్నాయా? అబ్రహామయ్య అన్న మాట గుర్తుకు తెచ్చుకో, కీర్తనకర్త అన్న మాట గుర్తుకు తెచ్చుకో. అనేక కఠినమైన బాధలు కలుగు చేసిన వాడా, నీవు మరలా మమ్మను బ్రతికిస్తావు. తమ్ముడా నువ్వను, చెల్లి నువ్వను, మరలా నన్ను దేవుడు మరలా బ్రతికిస్తాడు. అగాధ స్థలముల నుండి మరలా దేవుడు నన్ను లేవనెత్తుతాడు. పూర్వపు దినాల కంటే వైభవోపేతమైన దినాలు మరలా నా దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. విశ్వాసంతో మాట్లాడు. దావీదు బ్రతుకులో కార్యం చేసిన దేవుడు నీ బ్రతుకులో కార్యం చేస్తాడు. అబ్రహామయ్య చేతులకు మరలా ఇస్సాకునిచ్చిన దేవుడు నీవు కోల్పోయిన ప్రతిదీ రెండంతలుగా నా దేవుడు అనుగ్రహించునుగాక. ఓ చిన్న ప్రార్థన మీ కొరకు చేస్తాను. ఏం కోల్పోయి వాక్యం విన్నావో, ఏ కఠినమైన బాధలు గుండా వెళ్తూ ఈ వాక్యం విన్నావో, యేసు నామం పేరిట ఆ బాధలన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి నీకు నెమ్మదైన దినాలు ఇచ్చేటట్లుగా ఓ చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, మా పితరుడు మిమ్మల్ని పిలిచిన పిలుపు అనేక కఠినమైన బాధలు కలుగు చేసిన వాడా, నీవు మమ్మల్ని మరలా బ్రతికిస్తావు. భూమి యొక్క అగాధ స్థలముల నుండి మమ్మను మరలా లేవనెత్తుతావని నిరీక్షణతో కూడుకున్న మాటలు అన్నాడు. ఈ వాక్యం విన్న బిడ్డల్లో సర్వం కోల్పోయామయ్యా, ఏమి మిగల్లేదయ్యా, బ్రతకంతా శూన్యమైపోయింది, బూడిదైపోయిందని ఏ చెల్లి ఏడుస్తుందో, ఏ తల్లి ఏడుస్తుందో, ఏ తండ్రి కృంగిపోయాడో, ఏ తల్లి కృంగిపోయిందో, ఏ తమ్ముడు అల్లాడిపోతున్నాడో, ఏ చెల్లి అల్లాడిపోతుందో, వారి కన్నీళ్లు మీరు తుడుస్తున్నందుకు స్తోత్రమయ్యా. అగాధ స్థలాల నుండి యేసు నామములో మరలా నువ్వు లేవనెత్తుతున్నందుకు స్తోత్రం. మీ చేయి పట్టుకొని పైకెత్తుతున్నందుకు స్తోత్రమయ్యా. ఎక్కడ సిగ్గుపడ్డారో, ఎక్కడ అవమానపడ్డారో అక్కడే వారి తలలు మీరు పైకెత్తినందుకు స్తోత్రం. వారి దుఃఖ దినాలు మీరు సమాప్తం చేసినందుకు స్తోత్రం.
బాధలలో మరెక్కువ నిరీక్షణతో ధైర్యంగా బ్రతికే కృప దయచేయి. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఏ బిడ్డల కన్నీళ్లు తొడవబడునుగాక, ఏ బిడ్డల అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక, దుఃఖ దినాలు కొట్టివేయుదురుగాక. శ్రమకు బదులుగా సమృద్ధిని మీరిచ్చి, అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి యేసు నామం పేరిట ఈ బిడ్డల తలలు మీరు పైకెత్తుదురుగాక. యేసు నామం పేరిట ఈ ప్రార్థన మేము పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you. కృపా సమాధానములు మనందరికీ తోడయుండునుగాక. ఈ వర్తమానం అనేకులకు షేర్ చేయండి. తొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్న మీటింగ్స్లో పాలు పంపులు పొందండి. దైవాశీర్వాదాలు అనుభవించండి. కృతజ్ఞతలు. Thank you.